అన్న ప్రభాస్ spirit అన్న బిగ్ ఫ్యాన్స్ ప్రభాస్ మేము అందరం. అసలు చంపేయాలన్న నువ్వు అసలు అన్న సూపర్ తీయాలన్నా ఎప్పుడన్నా అప్డేట్ ఏమన్నా అసలు ఒకటైనా ఇవ్వాలన్నా.
ఓ మామూలు రేంజ్లో ఇవ్వకూడదు ఐఫ్లు.
మొత్తం మన వాళ్ళందరూ ప్రభాస్ ఫ్యాన్స్ ఇటు అసలు.
Okay, all the best అన్న.
Thanks అన్న. సూపర్ తీసా అన్న. యానిమల్ చాలా బాగుందన్న.
సూపర్
సూపర్ అసలు అన్న ప్రభాస్ ది చంపాలన్న అసలు ఇటు కొట్టాలి అసలు.
ఫ్యాన్స్ అవతల పిచ్చెక్కిపోలేడు.
అన్న బాయ్ అన్న, thanks అన్న.
ఓకే బ్రో, ఫస్ట్ ఇది బాగానే
ఓకే అన్న, thanks అన్న. సందీప్ రెడ్డి అన్న ప్రభాస్ spirit అన్న బిగ్ ఫ్యాన్స్ ప్రభాస్ మేము అందరం. అసలు చంపేయాలన్న నువ్వు అసలు అన్న సూపర్ తీయాలన్నా ఎప్పుడన్నా అప్డేట్ ఏమన్నా అసలు ఒకటైనా ఇవ్వాలన్నా.
ఓ మామూలు రేంజ్లో ఇవ్వకూడదు ఐఫ్లు.
మొత్తం మన వాళ్ళందరూ ప్రభాస్ ఫ్యాన్స్ ఇటు అసలు.
Okay, all the best అన్న.
Thanks అన్న. సూపర్ తీసా అన్న. యానిమల్ చాలా బాగుందన్న.
సూపర్
సూపర్ అసలు అన్న ప్రభాస్ ది చంపాలన్న అసలు ఇటు కొట్టాలి అసలు.
ఫ్యాన్స్ అవతల పిచ్చెక్కిపోలేడు.
అన్న బాయ్ అన్న, thanks అన్న.
ఓకే బ్రో, ఫస్ట్ ఇది బాగానే.
ఓకే అన్న, thanks అన్న. సందీప్ రెడ్డి.
సార్ సందీప్ రెడ్డి గారు సార్, కుమార్ అండ్ టీఫా సార్, మీ క్యారెక్టర్స్, మీరు క్రియేట్ చేసిన క్యారెక్టర్స్ చూస్తున్నాము ఒకసారి. అంటే అన్కంపేరబుల్గా ఉంటున్నాయి మీరు క్రియేట్ చేసే క్యారెక్టర్స్. ఇప్పుడు యానిమల్ చూసినా సరే మీరు క్రియేట్ చేసిన ఇంటెన్సిటీ కానీ ఆ డ్రామా కానీ ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్తుంటుంది. మీకు ఎలా సాధ్యం అవుతుంది ఇలాంటి క్యారెక్టర్స్ని క్రియేట్ చేయటం, ఇలాంటి క్యారెక్టర్స్తో ట్రావెల్ చేయటం?
ఏమో సార్, అది ఎట్లా <clears throat> తెలియదు నాకు కూడా ఎట్లా సాధ్యం అవుతుందని. అది అంటే దాన్ని ఇంటలెక్చువలైజ్ చేసి చెప్పలేను. కాకపోతే మనం ఏది తయారు చేసినా మార్కెట్ స్టాండర్డ్లో ఏం నడుస్తుంది అనేది ఒక కంపారిజన్ ఉంటుంది కదా, దానివల్ల maybe father and son story మామూలుగా చెప్తే చాలా వచ్చినాయి కదా, మొగ్లాజం నుంచి వచ్చినాయి చాలా stories. So Shakti yeah sir, yeah. So ఇంకేదైనా డీపర్ కాన్సెప్ట్, డీపర్ కాంప్లెక్సిటీ ఉంటేనే people will be, we can hold their attention. లేకపోతే బోర్ అయిపోతుంది కదా.
సందీప్ గారు.
క్యారెక్టర్ కాంప్లెక్స్ ఉంటే ఆబ్వియస్లీ డ్రామా డీప్ ఉంటుంది కదా సార్, అంతే.
సార్ దిల్ రాజు గారు మీకే సార్.
ఫ్యామిలీలో చాలా వైలెన్స్ ఉంటుంది సార్.
Sandeep here Sandeep.
sir Dil Raju గారు, Dil Raju గారు.
సార్, ఇది యానిమల్కి నార్త్ సైడ్లో మాత్రం టికెట్లు మాత్రం రేట్లు బాగా ఉన్నాయి సార్. నాకు తెలిసి 2400 పైన ఏవో అట్లాగే ఉన్నాయి. <laughs> మరి మన దగ్గర ఎలా ఉండబోతున్నాయి ఏంటి దీనికి?
మన దగ్గర ఆల్రెడీ అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేశాము. మొత్తం వరల్డ్ వైడ్గా ఫస్ట్ ఓపెన్ చేసింది హైదరాబాద్లో. ట్రెమండస్ రెస్పాన్స్ ఇచ్చారు. So thank you. And అన్ని సినిమాలకు ఎలా ఉంటాయి అలాగే రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి మన దగ్గర.
Welcome you all in Hyderabad city.
sir, Sandeep garu.
I have a question.
Sandeep garu,
Okay, you have a question.
Sandeep garu,
Let him.
Sandeep garu, Sandeep గారు సార్,
Sandeep garu, బాలీవుడ్లో అంటే టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్ళిన చాలా బాగా
మాకు చాలా హ్యాపీగా ఉంది సార్.
ఒక్క నిమిషం సార్, ఆయన తర్వాత వస్తా సార్, చెప్పండి చెప్పండి.
దూసుకెళ్తున్నారు సార్.
రాజమౌళి గారి తర్వాత దేశాన్ని అట్రాక్ట్, జనాలందరినీ ఒకవైపు తిరిగి చూసేలాంటి స్థాయి సినిమాని మీరు తెలుగువాడిగా అందిస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది.
Thank you sir.
So first of all congrats చేస్తున్నాం. రెండోది, మిమ్మల్ని చూస్తుంటే మా బాలయ్య గారి సినిమాలో విలన్గా వేస్తే ఎలా ఉంటుందని కూడా అనిపిస్తుంది. మీ పోస్చర్, మీ గెటప్ చూస్తుంటే బాలయ్య గారి సినిమాలో మీరు విలన్గా ఎదుర్కొంటే ఢీకుంటే ఎలా ఉంటుందని కూడా ఉంది. సో జోక్స్ అపార్ట్, బట్ ఇంత హై ఇంటెన్సిటీతో క్యారెక్టర్లు బిహేవ్ చేయడం చాలా ఆ స్క్రీన్ మీద చాలా బలమైనటువంటి ఫోర్స్ని తీసుకొచ్చినట్టుగా తీసుకురావడం మీకు ఎట్లా పాసిబుల్ అయింది ఇదంతా?
అదే సార్ సేమ్ క్వశ్చన్, కానీ ఏమో సార్ తెలియదు, నిజంగా తెలియదు. ఎట్లా చెప్తాం సార్ దానికి ఆన్సర్? ఇంకో 3-4 సినిమాలు తీసిన తర్వాత అడగండి సార్, అప్పుడేమన్నా వాళ్ళు చెప్పగలుగుతా.
Sir, can I add something? Question, Sandeep garu.
Gift
ఏమో సార్, ఇక అది మీరు చూడండి, చూసి చెప్పండి, వస్తుంది కదా.
సందీప్ గారు, సందీప్ గారు ఇక్కడ సార్.
యా. వన్ సెకండ్, జీవి గారు.
Yeah, if you have to do Animal with a Telugu hero in Telugu film, who is your choice?
Anil Kapoor. Sir, I'm also willing to learn Telugu language.
Welcome to industry already.
Mahesh Babu garu.
Right.
Sir.
ఇంకోటి Telugu dubbing చాలా బాగుంది.
Okay, I have a question.
It looks like a straight film.
Superb, yeah, Yeah.
That is really nice.
Sandeep garu, ఇప్పుడు షాహిద్ కపూర్ గారితో కబీర్ సింగ్ అని, ఇప్పుడు రణబీర్ గారితో, ఈ ఇద్దరితో చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది?
Sandeep.
ఇద్దరిది అసలుకి ఆయనలో ఏం చూసారు, ఈయనలో ఏం చూసారు? అంటే ఒక యానిమల్ క్యారెక్టర్ అంటే ఈ క్యారెక్టర్స్ చూస్తుంటే ఇద్దరిది కూడా డిఫరెంట్గా ఉన్నటువంటి దాంట్లో కబీర్ సింగ్లో కానీ ఇక్కడ ఇది కానీ.
అంటే షాహిద్ కపూర్ గురించి ఎక్కువ చెప్పలేమండి, ఎందుకంటే అది రీమేక్, సో అది కంపారిజన్ న్యాయంగా ఉండదు. బట్ ఈయనతో వర్క్ చేయడం నేను ఎట్లా చెప్పాలి, వయసులో నాకంటే 1 year చిన్న, లేకపోతే ఈయన ఇచ్చిన పర్ఫార్మెన్స్ కాలు మొక్కాలి సీరియస్గా. అంటే చిన్న వయసులో ఉన్న వాళ్ళ కాళ్ళు దండం పెట్టదు అంటారు కదా. సో I have మజా వచ్చింది ఇంత పని చేయడం. అసలు ఈయనకున్న పేషెన్స్ ఇంకెవరికి లేదు, నేను అట్లాంటి పేషెన్స్ చూడలేదు.
నెక్స్ట్ మనం తెలుగు స్టార్స్ కూడా చేయబోతున్నారు కదా, అంటే ప్రభాస్ గారు కానీ లేకపోతే అల్లు అర్జున్ గారి గారితో కానీ ఇప్పుడు మహేష్ గారితో ఇంతే వైలెన్స్ వాళ్ళని కూడా చూపించబోతారా ఏంటి? వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది?
అప్పుడు చూద్దాం రాసిందాంగా.
Okay, I have
Greek philosopher Aristotle చెప్పాడు sir, the man is a social animal అని. ప్లస్ ఆయన కొన్ని బౌండరీస్ కూడా పెట్టాడు, అంటే మనిషి ఇంకో మనిషి లేకుండా జీవించలేడు అని, అంటే ప్రేమ కోసమో దేనికోసం. ఆ పరంగా మీరు దీంట్లో ఏం చెప్పాలనుకున్నారు? అంటే యానిమల్ అని టైటిల్ పెట్టారు కదా, అంటే వాళ్ళ ఫాదర్ అండ్ సన్ మధ్య ఉండే బౌండరీస్ అనేవి ఎంతవరకు ఉంటాయి రిలేషన్షిప్లో, అంటే ఎక్స్ట్రీమ్ ఏ లెవెల్ వరకు ఉంటాయి?
అంటే తన ఫాదర్ కోసం కొడుకు ఎంత దూరం వెళ్ళగలుగుతాడు అనేదే కథ, అంతే, simple. And
soft hero image ఉన్న తీసుకుని 200% యాక్షన్ హీరో ఇమేజ్తో ఈ సినిమా ఆయన రణబీర్తో తీయాలనుకున్నప్పుడు మీరు చెప్పడం ఎలా మీరు ఊహించి ఫస్ట్ మీరు చేసుకున్నారు?
అంటే ఆయనకు సాఫ్ట్ ఇమేజ్ ఉన్న కొన్ని సీన్స్లో చూస్తే రౌద్రం చాలా బాగా కనిపించేది. మీరు రాక్ స్టార్ తీసుకున్న ఒకటి రెండు సీన్లు ఉన్నాయి ఏ జవాని దీవానీలో, మీకు ఒక యాక్షన్ హీరోలో ఉండే రౌద్రం ఉంది కళ్ళలో. అది ఊరికే ట్యాగ్ వేసిరు chocolate boy soft hero, soft ఏం కాదు, పక్కా ఆల్ఫా ఈడ, అర్థమైందా?
తర్వాత మెయిన్ ఏంటంటే ఇప్పుడు మీరు ఫస్ట్ సినిమా తెలుగులో సూపర్ సక్సెస్ కొట్టారు, తర్వాత బాలీవుడ్కి వెళ్ళిపోయారు, కంటిన్యూ అయిపోతున్నారు. నెక్స్ట్ ప్రభాస్తో తీయబోయే spirit సినిమా తెలుగులో తీస్తారా హిందీలో తీస్తారా?
Telugu, Hindi, first base Telugu.
Rashmika, hi.
Question for I'm really like the one.
Because in the connection.
Okay, please go ahead.
అయింది.
Yeah.
हो गया.
Scenes. And as Anil was just saying, I had to wait a little longer to finish the film, but those 20 days of
I'm sitting here because of him.